జై శ్రీరామ్, హర హర మహాదేవ్. మేరు అనే కుక్క అండి అది. దాని ఏంటంటే ఆర్మీ ట్రాకర్ డాగ్ అండి. Meru from the 22nd Army Dog Unit boarded a train to Meerut on retirement. He will spend the rest of his days at the dog's retirement home at the Remount and Veterinary Corps Center. He is traveling AC first class and the Ministry of Defense recently permitted AC first class. ఇది గొప్ప విషయం అండి. ఎందుకంటే ఒక కుక్క 9 ఏళ్ళు పాటు ఆర్మీకి సేవ చేసింది. ట్రాకింగ్ కాప్స్ అంటే అది మొత్తం డ్రగ్స్ ఎక్కడున్నా పట్టుకుంటుంది, లేకపోతే ఏమైనా బాంబ్ స్క్వాడ్లో పనిచేస్తుంది. జనరల్గా మొత్తం ఆర్మీకి ఒక ఆఫీసర్ ఒక అండా దండా కింద ఉంటుందన్నమాట. అలాంటి కుక్కని 9 ఏళ్ళ పాటు సర్వీస్ అయ్యాక రిటైర్మెంట్ ఇచ్చారండి. రిటైర్మెంట్ ఇస్తున్నప్పుడు దానికి రిటైర్మెంట్ హోమ్ ఉంటుంది, మీరట్లో అక్కడ పెట్టారు ఆ కుక్కలకి. ఆ రిటైర్మెంట్ హోమ్కి వెళ్ళేయడానికి ఫస్ట్ క్లాస్ ఏసీ కంపార్ట్మెంట్లో ఆ కుక్కని తీసుకెళ్ళారు. దాని పేరు మేరు అండి. పేరు భలే ఉంది కుక్క, మీ ఫోటోలు పెట్టాను చూడండి. అదండి మన కొత్త government, I think it is present government ఇచ్చిన గౌరవమా అనుకోవాలి. మన మోదీ గారి ఎఫెక్ట్ అని అంట, అన్నిటికీ మోదీయా అని మీరు అనొచ్చు. కానీ మరి చెడు ఏ చెడైనా వేడి మోదీ చేశాడంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు. సరే మంచి కూడా మోదీ చేసి ఉండాలి కదా. నాకైతే చాలా నచ్చిందండి. నాకు కూడా డాగ్ అంటే చాలా ఇష్టం. ఇది ఒక మేరు అనే కుక్క, యాక్చువల్గా అది ల్యాబ్ లాగా ఉంది, ఫీమేల్ లాగా ఉంది. ఫీమేల్ ల్యాబ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ల్యాబ్స్ చాలా నా దగ్గర ఉంది ఫీమేల్, మేరులాగా ఉంటుంది. అది చాలా సెన్సిటివ్, వెరీ సెన్సిటివ్. వాటి సెన్స్ ఆఫ్ స్మెల్ చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత గట్టిగా మాట్లాడినా కూడా అవి అర్థం చేసుకుంటాయి. వాటికి మన మూడ్స్ అన్నీ కూడా జాగ్రత్తగా కనిపెడతాయండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. కొంచెం గట్టిగా కసిరినా అది దాని కోపం వచ్చేస్తుంది. 2-3 రోజుల దాకా మళ్ళీ దగ్గర రాదు. అలా ఉంటాయండి. సో లాబ్రడార్స్ కొంచెం సాఫ్ట్, అంటే మొత్తం వైలెంట్ కాదు ఇది, అగ్రెసివ్గా ఉండవు. మన ఆల్సేషన్స్ లాగా మీద పడి బైకర్ చేసే అంతలా ఉండదు అది. కాకపోతే human friendly, extremely human friendly, at the same time very intelligent. So Meru అనే కుక్కకి మన ఆర్మీ వాళ్ళు చేసిన ఘన సత్కారం నాకు నచ్చిందండి. పాపం వాటికి అవి చేసిన సేవ ఇంత అంత కదండి. ఈ మధ్యకాలంలో గుజరాత్లో 1200 కోట్ల వర్త్ డ్రగ్స్ పట్టుకున్నారు ఈ మధ్య, అంటే మార్చిలోనే, జస్ట్ ఈ ఎలక్షన్ టైంలోనే 1200 కోట్ల వర్త్ డ్రగ్స్ని పట్టుకున్నారు. అలాగే పంజాబ్లో 600 కోట్లు, తమిళనాడులో 300 కోట్లు. అలాగా డ్రగ్స్కి మాత్రం ఆఫ్ఘనిస్తాన్ నుంచి, మయన్మార్ నుంచి ఎలా వస్తున్నాయో తెలియట్లేదు. వాటిని అంటే మనకి ఇన్ఫ్లో ఆఫ్ డ్రగ్స్ చాలా ఎక్కువైపోయిందండి. మరి వాడకం ఎవరు వాడుతున్నారు అంటే మన పిల్లలందరూ వాడితే మనం నిర్వీర్యం అయిపోతామండి. మన జనరేషన్ జనరేషన్ ఒక భయపడి అయిపోద్ది. ఇప్పుడు పంజాబ్లో అదే పరిస్థితి అండి. పిల్లలు ఒక్కడు అందరూ డ్రగ్స్ మీద ఉంటారు. ఒక యంగ్ పీపుల్ అందరూ కూడా పని చేసే ప్రాయంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా నిర్వీర్యం అయిపోయారండి. ఒక్కడు కూడా పని చేయడు, పని చేసేయడానికి పనికిరాడు, ఎందుకు పనికిరాడు. సో అదే వాడు ప్లాన్ అండి, గేమ్ ప్లాన్ ఏంటంటే మన పాకిస్తాన్ వాడిది, మన కుర్రాళ్ళందరూ అలా పనికి రాకుండా అయిపోతే వాడు వచ్చి వాకిన్ అయిపోతాడు అనమాట. He'll walk in and take over. అది వాడి ప్లాన్. మన Pakistani best enemy of India. So బేసిక్గా ఈ డ్రగ్స్ మీద ఐరన్ హ్యాండ్ తోటి నొక్కి పెడతారని మోడీ 3.0లో మోదీ గారు డ్రగ్స్ని అరికట్టడానికి ట్రై చేస్తారని అనుకుంటున్నారు. First thing, drug should be stopped, inflow of drug should be stop. Drugs ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరో హ్యాండిల్ చేస్తున్నారు? ఇప్పుడు గవర్నమెంట్ సినిమాలు అయిపోతున్నాయండి. ఇప్పుడు డిఎంకే గవర్నమెంట్ డ్రగ్ మాఫియాకి వాడికి క్లోజ్ అసోసియేటెడ్ అని అన్నవాళ్ళే అంటాడు. అలాగనే పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీకి డ్రగ్స్కి ఖలిస్తాన్కి చాలా క్లోజ్ రిలేషన్షిప్ అని అంటారు. సో ఇలా గవర్నమెంట్ సహకారంతో వచ్చి వాడి ఇష్టానుసారం మూవ్ అయిపోతున్నారంటే చాలా ప్రమాదకరమే అని చెప్పాలి. మన ఫ్యూచర్ జనరేషన్కి, యూత్కి, వాళ్ళందరికీ కూడా they should be very careful. ఇలాంటివి వాటికి దగ్గర వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఉండాలంటే కొంచెం యోగాసనాలు, మైండ్ కంట్రోల్ పెట్టుకోవాలి. మంచి మన పూర్వకాలం మన ఋషులు చెప్పిన ప్రకారం నడుచుకుంటే ఇలాంటివి ఎన్ని వచ్చినా మనకి టెంప్ట్ అవ్వరండి, పిల్లలు టెంప్ట్ అవ్వరు. సో యాక్చువల్లీ మన పూర్వ అంటే మన హిందూ తాలూకు కల్చరల్గా ఉంటుంది, వాళ్ళ కల్చరల్గా ప్లస్ మన మన మోరల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒక ఆడపిల్ల కనపడితే తల్లితో సమానం, పరస్త్రీని తల్లితో సమానం చూడమన్నాడు. ఎంత చిన్న పిల్లైనా అమ్మ తల్లిని పిలవాలి. పిల్లడే కాదు, తల్లి కింద భావించాలి. ఒక 3 ఏళ్ల పిల్ల, 4 ఏళ్ల పిల్ల వస్తే అంతటి గౌరవం ఇవ్వాలి. ఒక సొంత తల్లికో లేకపోతే అమ్మవారికి ఇచ్చిన గౌరవం ఆడపిల్లలకి ఇవ్వవలసిన అవసరం ఉందండి. అది మన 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 మతంలో ఉంది. అది మతం అంటే అది మన మతం కాదు, అది మన way of life, Hindu way of లైఫ్లో స్త్రీకి అంత గౌరవం ఇచ్చాము. మిగతా చోట్ల ఏంటండి పాపం ఆడపిల్లలు ఎంత అసహ్యంగా రేపులు ఏంటి, చంపేయడం ఏంటి, అబ్బా భయంకరం అండి. చాలా స్త్రీ హత్య అన్నది మహాపాతకం అని పంచమహాపాతకంలో ఒకటండి మనకి. దానికి దానికి నిష్కృతి లేదు, ఆ పాపానికి విరుగుడు లేదండి. వాడు ఆ పాపం చేసిన వాడు వాడు ఏమైపోతాడో, రౌరవాది నరకాల్లో పోతాడు వాడు. కొన్ని కొన్ని వేల కోట్ల ఏళ్లతో పాటు అలా కొట్టుమిట్టాడుతూనే ఉంటాడు. వాడికి మాత్రం మోక్ష దరిదాపుల్లో రాదండి. సో పంచమహాపాతకాల్లో స్త్రీ హత్య, శిశుహత్య, చిన్నపిల్లల్ని చంపడం ఏంటండి ఈ హమాస్ వాళ్ళు చిన్నపిల్లల్ని చంపడం ఏంటి, వాళ్ళు తెలియదా మాత్రం? అది ఎందుకు లేదండి ఆ మతంలో ఇలాంటివి చేయకూడదురా బాబు అని ఎందుకు లేదు? స్ట్రిక్ట్గా ఉండాలండి. మన దాంట్లో ఎంత స్ట్రిక్ట్గా పెట్టారండి. పంచమహాపాతకాలు ఇవిరా బాబు, ఇలాంటి చేయకండి, ఇవి చేస్తే మాత్రం నీకు మరి జన్మ జన్మాంతరాల దాకా మోక్షం గురించి మర్చిపోని చెప్పాడు. సో మరి అదండి మనం బేసిక్గా ఈ మేరు గురించి చెప్పుకుంటున్నాం. మేరు అనే కుక్క పిల్ల ఎక్సలెంట్ డాగ్. దాన్ని ఏసీ ఫస్ట్ క్లాస్లో రిటైర్మెంట్ హోమ్కి తీసుకెళ్లారు. నాకు చాలా నచ్చింది. మోదీ గారి ఘనకార్యం అది. ఇది ఈ మేరు ఏమో పాపం బోల్డ్ డ్రగ్స్, ఈ బాంబ్ స్క్వాడ్ వాటిలో పనిచేసింది. బాంబ్స్ డిటెక్షన్, డ్రగ్స్ డిటెక్షన్లో పాపం చాలా 9 ఏళ్ల పాటు సర్వీస్ అందజేసింది. ఫైనల్గా ఇప్పుడు రిటైర్మెంట్ వెళ్ళిపోయింది ఆవిడ. గర్ల్ డాగ్ అదండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.